ఇది మగ్గం వర్క్ ఫ్రంట్ పార్ట్ అండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి క్రాస్గానే చేస్తారు కదా వర్క్, మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా. బట్ ఈ కస్టమర్ అన్ని ప్రిన్సెస్ కట్టే తొడుగుతారండి. నాకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ మెజర్మెంట్కి ఇస్తే అదేంటండి క్రాస్ కటింగ్ వేశారు కదా, షేప్స్ బ్లౌజ్ కదా అంటే అవదా అండి అని అడిగారు. తనకి ట్రై చేస్తా అని చెప్పాను, సర్ప్రైజ్ ఇద్దామని. సో మీకు ఎప్పుడైనా ఇలాగా ఇలా క్రాస్ కటింగ్ వచ్చి ప్రిన్సెస్ కట్ అడిగారు అనుకోండి ఎవరైనా, ప్రిన్సెస్ కట్ స్ట్రైట్ కట్ వస్తుంది కదండి, ఆ డిజైన్ని అలా క్రాస్గా కట్ చేసుకుని శారీలో ఉన్న కలరు అండ్ వర్క్లో ఉన్న కలర్ని అలా పైపింగ్ వేసుకుంటే ఈ వర్క్కి green colour and sari green colour వచ్చిందండి. గ్రీన్ కలర్ పైపింగ్ వేసాను. వేసి ఫ్రంట్ పార్టు రైట్ పార్ట్కే కదా చెస్ట్ పార్టు, దానికి అలాగా ముక్క తిప్పుకుని పై కుట్టు వేసుకున్నాను. పై కుట్టు వేసుకున్న తర్వాత ఇలా ఫ్రంట్కి తిప్పి అలాగా జాగ్రత్తగా స్టోన్స్ అవన్నీ ఉంటాయి కదండి, అలా జాగ్రత్తగా కుట్టు వేసుకోవాలి. నేను సింగిల్ పాదం మీద కదా డబల్ పాదం మీద వేసేస్తాను. ఆ తర్వాత ఇటువైపు కూడా జాగ్రత్తగా పైపింగ్ వేసుకున్నాం కదా, దాన్ని హెచ్చు తగ్గులు లేకుండా బుసక రాకుండా, I mean తిత్తు బొంగ అంటారు కదా, అలా రాకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. క్రాస్ కటింగ్ ప్రిన్సెస్ కట్ అనేది కస్టమర్స్ అందరికీ అవగాహన ఉండదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.